మన జీవితంలో పేదరికం ఎలా వస్తుంది? అది ఒక్కసారిగా మన తలుపు తడితే దాన్ని ఎలా అడ్డుకోవాలి? ఈ ప్రశ్నలు మనలో చాలా మందికి రోజూ తలెత్తుతాయి. డబ్బు లేకపోవడమే పేదరికమా? లేక మనస్సులోని ఏదో లోటు కూడా దానికి కారణమా? ఈ రోజు ఒక అద్భుతమైన కథ ద్వారా ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం. ఈ కథ మనల్ని ఆలోచింపజేస్తుంది, ఆకర్షిస్తుంది, జీవితంలోని లోతైన సత్యాలను చూపిస్తుంది. రండి, కైలాసంలో మహాశివుడు చెప్పిన ఈ కథలోకి అడుగుపెడదాం. కైలాసంలో మంచుతో కప్పబడిన ఆ శిఖరంపై మహాశివుడు ధ్యానంలో మునిగ ఉన్నాడు. ఆకాశం నీలంగా మెరుస్తూ చల్లనిగాలి అతని జటాజూటంలో ఆడుతోంది. పక్షుల కిలకిల నాదాలు ఆ నిశ్శబ్దాన్ని మరింత గాఢంగా చేస్తున్నాయి. అక్కడికి నారద మహాముని వచ్చాడు. అతని కళ్లలో కన్నీళ్లు, గుండెలో బాధ. మహాదేవా, భూలోకంలో సంచారం చేసి వచ్చాను. అక్కడ మానవులు పేదరికంతో అల్లాడుతున్నారు. ఒక తల్లి తన పసిపాపకు ఒక ముద్ద అన్నం పెట్టలేక ఏడుస్తోంది. ఒక తండ్రి తన కొడుకు కోసం ఒక జత బట్టలు కొనలేక తలవంచుకున్నాడు. వారి ఆకలి, వారి కన్నీళ్లు చూస్తే నా గుండె చినిగిపోతోంది. ఈ పేదరికం ఎందుకు వస్తుంది? దీన్ని ఎలా తప్పించాలి? ధనముంటే సంబంధాలు మరిచిపోతున్నారు. ధనం లేకపోతే గౌరవం కూడా దక్కడంలేదు. మానవులు ఏం చేస్తే ఈ బాధల నుండి బయటపడతారు? అని నారదుడు గొంతు తడితో అడిగాడు. మహాశివుడు కళ్ళు తెరిచాడు. ఆయన చిరునవ్వులో శాంతి, ఆయన కళ్లలో జ్ఞానం కనిపించాయి. నారదా, నీ బాధ నాకు తెలుసు. నీ ప్రశ్నలకు సమాధానం ఒక కథలో ఉంది. ఆ కథను ఓపికగా విను, నీ గుండెలోని బరువు తేలికవుతుంది అని చెప్పాడు. అలా ఒక హృదయవిదారకమైన, ఆలోచింపజేసే కథ ఆరంభమైంది. పూర్వం ఒక చిన్న గ్రామంలో గోవింద్ అనే రైతు ఉండేవాడు. ఆ గ్రామం పచ్చని పొలాలతో, చల్లని గాలులతో, చిన్న చిన్న గుడిసెలతో నిండి ఉండేది. గోవింద్ రోజూ సూర్యోదయానికి ముందే లేచి పొలంలో కష్టపడేవాడు. ఎండలో చెమటలు కక్కుతూ, వర్షంలో తడుస్తూ తన కుటుంబం కోసం శ్రమించేవాడు. సాయంత్రం ఇంటికి వచ్చి తన భార్యతో కలిసి గుడిసె ముందు కూర్చుని, మన జీవితం ఇలాగే సంతోషంగా ఉండాలి అని మాట్లాడుకునేవాడు. అతని కష్టం వల్ల పంటలు బాగా పండాయి, డబ్బు కూడా సంపాదించాడు. గ్రామంలో అందరూ అతన్ని మంచి రైతు అని మెచ్చుకునేవారు. కాని గోవింద్ జీవితంలో ఒక లోటు ఉండేది, సంతానం. సంవత్సరాలు గడిచాయి. అతని భార్య కళ్లలో ఆ బాధ స్పష్టంగా కనిపించేది. నాకు పిల్లలు లేకపోతే ఈ జీవితమెందుకు అని ఆమె రాత్రులు ఏడ్చేది. గోవింద్ ఆమెను ఓదార్చేవాడు, దేవుడు మనకు సరైన సమయంలో ఆనందం ఇస్తాడు అని. ఒకరోజు గ్రామంలోని దేవాలయంలో పెద్ద పూజ చేశారు. ఆ రోజు రాత్రి గోవింద్ భార్యకు గర్భం దాల్చినట్లు తెలిసింది.
ఆనందంలో గోవింద్ గుండె ఉప్పొంగపోయింది. ఊరంతా పండగ చేశాడు. మిఠాయిలు పంచాడు. దేవుడికి కృతజ్ఞతలు చెప్పాడు. తొమ్మిది నెలల తర్వాత ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. ఒక అబ్బాయి సూరి, మరొక అమ్మాయి సుమతి. ఆ రోజు గోవింద్ కళ్లలో సంతోషం ఆగలేదు. నా జీవితం సార్థకమైంది అని ఆకాశం వైపు చూసి కన్నీళ్లతో దేవుడికి ధన్యవాదాలు చెప్పాడు. పిల్లలిద్దరినీ అతను ప్రేమగా పెంచాడు. సూరి చిన్నప్పటినుండి బలంగా, కష్టపడే స్వభావంతో ఎదిగాడు. ఐదేళ్ల వయసులోనే తండ్రితో పొలంలో సాయం చేసేవాడు. నాన్నా, నేను పెద్దయ్యాక నీలాగే కష్టపడతాను అని చిన్ని గొంతుతో చెప్పేవాడు. గోవింద్ నవ్వి, నీవు నా గుండెలోని బంగారం అని ఆ పసితలాన్ని ముద్దాడేవాడు. సుమతి అందంగా, చురుకుగా పెరిగింది. ఆమెకు చదువు, ఆటలు, ఇంటి పనులు అన్నీ సులభంగా వచ్చేవి. నాన్నా, నేను ఒకరోజు రాణిలా ఉంటాను అని ఆమె కలలు కనేది. రోజులు గడిచాయి. పిల్లలు పెద్దవారయ్యారు. గోవింద్ రాత్రులు వారితో కూర్చుని, మీరు గొప్పగా ఎదగాలి, ఈ గ్రామానికి గౌరవం తీసుకురావాలి అని చెప్పేవాడు. సూరి తండ్రి మాటలను గుండెలో పెట్టుకున్నాడు. సుమతి కలలు కనసాగింది. కాని గోవింద్కు ఒక కల ఉండేది, తన కూతురు సుమతిని ధనవంతుల ఇంట్లో కోడలిగా చూడాలని. నా సుమతి రాణిలా జీవించాలి, ఆమెకు ఏ లోటూ రాకూడదు అని గ్రామంలో అందరితో చెప్పేవాడు. ఒకరోజు పక్క ఊరిలో ఒక ధనవంత వ్యాపారి కుమారుడు ఉన్నాడని తెలిసింది. ఆ కుటుంబం గురించి విన్న గోవింద్, ఇదే సరైన సంబంధం అనుకున్నాడు. అతను తన స్థోమత మించి ఖర్చు చేశాడు. బంగారు నగలు, ఖరీదైన బట్టలు, గొప్ప విందులు. వివాహరోజు గోవింద్ కళ్లలో ఆనందం, గుండెలో గర్వం నిండిపోయాయి. సుమతి అందంగా ముస్తాబై అత్తగారింటికి వెళ్ళిపోయింది. కాని ఆ రోజు సూరి మనసులో ఒక బాధ మిగిలిపోయింది. చెల్లెమ్మ వెళ్ళిపోయింది, ఇక నాతో ఆడేదెవరు అని ఒంటరిగా కూర్చుని ఏడ్చాడు. గోవింద్ అతన్ని ఓదార్చాడు. నీవు నా దగ్గర ఉన్నావు కదా, నాకు అది చాలు అని. కాని కొన్ని రోజులకే గోవింద్ జీవితంలో ఒక తుఫాను వచ్చింది. ఒక సాయంత్రం పొలంలో పనిచేస్తుండగా అతనికి ఒక్కసారిగా తల తిరిగ పడిపోయాడు. సూరి ఆందోళనతో ఇంటికి తీసుకొచ్చాడు. వైద్యుడు వచ్చి, ఇది పెద్ద జబ్బు, చాలా ఖర్చు అవుతుంది అని చెప్పాడు. సూరి కళ్లలో నీళ్లు తిరిగాయి. నాన్నను ఎలాగైనా కాపాడాలి అని ఇంట్లో ఉన్న డబ్బంతా ఖర్చు చేశాడు. ఔషధాల కోసం రోజుల తరబడి పట్నం వెళ్లాడు. కాని గోవింద్ ఆరోగ్యం మెరుగుపడలేదు. ఒకరోజు గోవింద్ సూరిని పిలిచి, నాయనా, నీవు నాకోసం ఎంతో చేశావు. ఇక నా గురించి ఆలోచించకు, నీ జీవితాన్ని చూసుకో అని బలహీనమైన గొంతుతో చెప్పాడు. సూరి ఏడుస్తూ, నాన్నా, నీవు లేకపోతే నేను ఎలా ఉంటాను అని అడిగాడు. ఆ రాత్రి గోవింద్ కళ్ళు మూసుకున్నాడు. సూరి గుండె చినిగపోయింది.
సూరి జీవితంలో తండ్రి లేని శూన్యం పడిపోయింది. ఆ గుడిసెలో ఒకప్పుడు గోవింద్ నవ్వులు, మాటలు గరగరా తిరిగేవి. ఇప్పుడు అక్కడ నిశ్శబ్దం మాత్రమే మిగిలింది. సూరిరాత్రులు ఒంటరిగా కూర్చుని, నాన్నా, నీవు లేకపోతే ఇల్లు ఖాళీగా ఉంది అని గుండెలో బాధను దాచుకుని ఏడ్చేవాడు. గోవింద్ అంత్యక్రియల కోసం అతను ఎలాగో కొంత డబ్బు సమకూర్చాడు. గ్రామంలోని పెద్దలు వచ్చి, గోవింద్ మంచి మనిషి, నీవు అతని కొడుకుగా గర్వపడు అని ఓదార్చారు. సూరి తండ్రి ఆఖరి కోరిక ప్రకారం అందరికీ భోజనాలు పెట్టాడు. కాని ఆ రోజు అతని చెల్లెలు సుమతి వచ్చింది. ఆమె అన్నను చూసింది. పాత బట్టలు, ఆకలితో కృశించిన ముఖం. ఆమె కళ్లలో ప్రేమ కంటే జాలి కనిపించింది. మా అన్న ఇలా పేదవాడైపోయాడు, అతనితో మాట్లాడితే నా గౌరవం పోతుంది అని ఆలోచించి ఒక మాట కూడా మాట్లాడకుండా అత్తగారింటికి వెళ్ళిపోయింది. సూరి ఆమె వెనక్కి తిరిగి చూడని వెన్నంటి చూస్తూ, చెల్లెమ్మ, నీవు కూడా నన్ను వదిలేశావా అని గుండెలో ఏడ్చాడు. సంవత్సరాలు గడిచాయి. సూరి జీవితం కూలి పనులతో సాగింది. ఉదయం ఎండలో రాళ్లు తవ్వడం, సాయంత్రం ఇతరుల పొలాల్లో పనిచేయడం, ఇలా రోజూ కష్టపడి భార్యకు, ఇంటికి రెండు పూటలా ఆహారం సమకూర్చేవాడు. అతని భార్య లక్ష్మి ఒక నిరుపేద కుటుంబం నుండి వచ్చిన అమ్మాయి. ఆమె సాధారణంగా కనిపించినా మనసు బంగారంలా ఉండేది. నీవు ఎంత కష్టపడ్డా నీతో ఉంటాను అని సూరిని ఓదార్చేది. కాని సూరి మనసులో ఒక బాధ ఉండేది, తన చెల్లెలు తనను మర్చిపోయిందని. ఒకప్పుడు నాతో ఆడుకునే సుమతి ఇప్పుడు నన్ను చూడడానికి కూడా ఇష్టపడదా అని రాత్రులు ఆలోచిస్తూ కన్నీళ్లు పెట్టుకునేవాడు. ఇటు సుమతి జీవితం ధనవంతుల ఇంట్లో రాజసంగా సాగింది. పెద్ద ఇల్లు, సేవకులు, బంగారు నగలు. ఆమె కలలు నిజమయ్యాయి. ఆమెకు ఒక కుమారుడు పుట్టాడు. అతను పెరిగి వివాహ వయస్కు చేరుకున్నాడు. ఆ వివాహం ఒక ధనవంత కుటుంబంతో జరగబోతోంది. అత్తమామలు సుమతిని పిలిచి, నీ కొడుకు పెళ్లికి బంధువులందరూ వస్తున్నారు. నీ అన్న సూరిని కూడా ఆహ్వానించు, మర్చిపోవద్దు అని చెప్పారు. సుమతి నవ్వుతూ, సరే, పిలుస్తాను అని చెప్పింది. కాని ఆమె మనసులో ఒక భయం, ఒక అహంకారముండేది. అన్నను పిలిస్తే అతని పేదరికం చూసి అందరూ నన్ను హేళన చేస్తారు, నా గౌరవం ఏమవుతుంది అని ఆలోచించింది. ఆమె గుండెలో ఒకప్పటి చెల్లెలి ప్రేమకన్నా ధనం గర్వం ఎక్కువైపోయింది. అటు సూరికి మేనల్లుడి వివాహం గురించి గ్రామంలో ఒక పనివాడి ద్వారా తెలిసింది. నా చెల్లెలి కొడుకు పెళ్లి, నేను తప్పక వెళ్ళాలి అని ఆనందంగా భార్యతో చెప్పాడు. లక్ష్మి ఆందోళనగా, ఆహ్వానం లేకుండా ఎలా వెళ్తావు? నీ చెల్లెలు నిన్ను పిలవలేదు కదా అని అడిగింది. సూరి కళ్లలో ఒక చిన్న ఆశ కనిపించింది. ఆహ్వానం లేకపోతే ఏం? ఆమె నా చెల్లెలు, నా రక్తం. ఒకప్పుడు నాతో ఆడుకునేది, నన్ను అన్నా అని పిలిచేది. ఆమె నన్ను మర్చిపోయి ఉండదు అని చెప్పాడు. ఆ మాటల్లో అతని గుండెలోని బాధ, ప్రేమ మిళితమై ఉన్నాయి.
సూరి గ్రామంలో ఒక వ్యాపారి దగ్గర అప్పు తీసుకున్నాడు. నా చెల్లెలి కొడుకుకోసం బట్టలు కొనాలి అని చెప్పి ఒక జత మంచి బట్టలు కొన్నాడు. ఆ బట్టలను చేతిలో పట్టుకుని ఆ రోజు సాయంత్రం నడుచుకుంటూ సుమతి ఇంటికి బయలుదేరాడు. దారిలో ఎండ వేడిగా ఉంది. అతని కాళ్లు బొబ్బలెత్తాయి. కాని అతని మనసులో ఒక ఆనందం. చెల్లెమ్మ నన్ను చూస్తే సంతోషిస్తుంది అని. ఆ ఇంటి ద్వారం వద్ద చేరాడు. ఆ ఇల్లు పెద్దగా, గొప్పగా కనిపించింది. బంగారు దీపాలు, సేవకుల సందడి, వివాహ సంబరాలు. సూరిద్వారం వద్ద నిలబడ్డాడు, చేతిలో బట్టల సంచి గట్టిగా పట్టుకుని. అతని కళ్లలో ఆశ, గుండెలో ఆప్యాయత. సుమతి తోడి కోడలు అతన్ని చూసి, సుమతీ, నీ అన్న వచ్చాడు అని చెప్పింది. సుమతి కోపంగా, అతను ఎలా ఉన్నాడు? మంచి బట్టలు వేసుకున్నాడా? దర్జాగా కనిపిస్తున్నాడా అని అడిగింది. తోడికోడలు తలవంచి, లేదు, పాత బట్టల్లోనే వచ్చాడు. ఆకలితో కృశించి బలహీనంగా ఉన్నాడు అని చెప్పింది. సుమతి కళ్లలో కోపం మెరిసింది. ఆమె అన్న దగ్గరకు వెళ్ళింది. కాని అందరికీ కనపడకుండా ఇంటి వెనక్కి తీసుకెళ్ళింది. అన్నా, నీకు ఆహ్వానం లేదు కదా, ఎందుకు వచ్చావు అని కఠినంగా అడిగింది. సూరి ఆమె కళ్లలో ప్రేమకోసం చూశాడు. కాని అక్కడ అహంకారం మాత్రమే కనిపించింది. చెల్లెమ్మ, నీ కొడుకు పెళ్లి అని విన్నాను. నీకోసం, నీ కొడుకుకోసం బట్టలు తెచ్చాను అని చెప్పాడు. ఆ బట్టల సంచిని ఆమెకు చూపించాడు. సుమతి కోపంగా, నీవు ఇలా చిరిగిన బట్టలతో వస్తే అందరూ నన్ను హేళన చేస్తారు. ఇతను నీ అన్నయ్యనా అని అడిగితే నా పరువు పోతుంది. అందుకే నిన్ను పిలవలేదు అని అంది. ఆ మాటలు సూరి గుండెలో బాణంలా గుచ్చుకున్నాయి. చెల్లెమ్మ, నీవు నన్ను ఇంత తక్కువగా చూస్తావని అనుకోలేదు. నా భార్య కూడా ఆహ్వానం లేకుండా వెళ్ళొద్దని చెప్పింది. కాని నేను నీ ప్రేమకోసం వచ్చాను అని కన్నీళ్లతో చెప్పాడు. సుమతి మనస్సు కరగలేదు. ఎలాగో వచ్చావు కదా, ఈ చిన్న గదిలో ఉండు. బయటకు రావద్దు. నిన్ను ఎవరైనా చూస్తే నా గౌరవం దెబ్బతింటుంది. భోజనం ఇక్కడికే పంపిస్తాను, పెళ్లి అయ్యాక వెళ్ళిపో అని చెప్పి ఆ గదికి తాళం వేసి వెళ్ళిపోయింది. సూరి ఆ చీకటి గదిలో ఒంటరిగా కూర్చున్నాడు. ఆ గదిలో ఒక చిన్న కిటికీ, దానిగుండా వచ్చే చిన్న కాంతి మాత్రమే ఉంది. అతని గుండెలో బాధ, కళ్లలో నీళ్లు. చెల్లెమ్మ, నీవు నన్ను ఇక్కడ బంధించావు. నా ప్రేమకు ఇదే గౌరవమా అని గోడల వైపు చూస్తూ ఏడ్చాడు. ఆకలి వేసింది, గొంతు ఎండిపోయింది. కాని సుమతి పెళ్లి సందడిలో అన్నను మర్చిపోయింది. ఒకరోజు గడిచింది, రెండు రోజులు గడిచాయి. సూరికి ఆకలి భరించలేనంతగా పెరిగింది. నీళ్లు కూడా లేవు. నేను ఇక్కడే చనిపోతానా? నా భార్య, పిల్లలు అనాథలవుతారా అని గట్టిగా అరిచాడు. కాని ఆ అరుపులు ఆ గది గోడల మధ్యనే ఆగిపోయాయి.
రెండవ రోజు సాయంత్రం సుమతి తోడికోడలు ఏదో పనిమీద ఆ వైపు వచ్చింది. సూరి బలహీనమైన అరుపులు విని ఎవరో ఏడుస్తున్నారు అని ఆశ్చర్యంగా తలుపు తెరిచింది. సూరి బయటకు వచ్చాడు. ఆకలితో కృశించి, నీరసంతో కళ్ళు మసకబారి. అన్నయ్యా, నీవు ఇక్కడ ఎలా వచ్చావు? ఎవరు తాళం వేశారు? అని ఆమె ఆందోళనగా అడిగింది. సూరి చెల్లెలి గురించి చెప్పలేదు. నేను ఈ గదిలో ఏముందో చూద్దామని వచ్చాను. ఎవరో తాళం వేశారు. నీవు తెరవకపోతే నేను ఇక్కడే చనిపోయేవాడిని అని కన్నీళ్లతో చెప్పాడు. ఆమె అతన్ని చూసి జాలిపడింది. సూరి వెనకద్వారం నుండి బయటకు వెళ్లాడు. దారిలో అతని కాళ్లు తడబడ్డాయి. ఆకలి, దాహంతో కళ్ళు తిరిగాయి. నా భార్య, పిల్లలు నన్ను ఎదురుచూస్తున్నారు అని ఆలోచిస్తూ నడిచాడు. ఒక చెట్టు కింద పడిపోతుండగా ఒక వృద్ధ మహిళ అతన్ని ఆదుకుంది. ఆమె అతనికి నీళ్లు ఇచ్చింది, ఒక ముక్క అన్నం పెట్టింది. సూరి కళ్ళు తెరిచి, మీరెవరు? నన్ను ఎందుకు కాపాడారు? అని అడిగాడు. ఆ వృద్ధురాలు నవ్వి, నేను ఒక సాధారణ స్త్రీని. నీ బాధ చూశాను. ఈ తోటలో పండ్లు తీసుకో, నీ పేదరికం తీరుతుంది అని చెప్పింది. సూరి ఆ వృద్ధ మహిళ మాటలు విని ఆమె చూపిన తోటవైపు నడిచాడు. అతని కాళ్లు ఇంకా తడబడుతున్నాయి, ఆకలి ఇంకా తీరలేదు. కాని ఆమె మాటల్లో ఒక ఆశ కలిగింది. ఆ తోటలోకి అడుగుపెట్టాడు. అక్కడ పచ్చని చెట్లు, రంగురంగుల పండ్లు, చల్లని గాలి. అతని కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఇక్కడి పండ్లు తింటే నా ఆకలి తీరుతుంది అని ఒక చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక ఎర్రని పండు తీసుకున్నాడు. ఆ పండు తిన్నాడు. అది తియ్యగా, రుచిగా ఉంది. అతని గుండెలో ఒక కొత్త శక్తి వచ్చినట్లు అనిపించింది. ఈ పండ్లు ఇంటికి తీసుకెళ్తే నా భార్య, పిల్లలు కూడా సంతోషిస్తారు అని ఆలోచించి తన సంచిలో జాగ్రత్తగా నింపుకున్నాడు. ఆ వృద్ధ మహిళ అతన్ని చూసి నవ్వింది. ఆమె ముఖంలో ఒక తల్లి ఆప్యాయత కనిపించింది. నాయనా, నీ కష్టాలు నాకు తెలుసు. నీ భార్య రోజూ నన్ను పూజిస్తుంది. నీవు ఈ పండ్లు తీసుకెళ్ళు, నీ జీవితం మారుతుంది. కాని ఈ తొమ్మిది మాటలు గుర్తుంచుకో అని చెప్పింది. సూరి ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఆమె గొంతు శాంతంగా, గంభీరంగా ఉంది. ఆమె ఇలా చెప్పింది. ధనమున్నా మానవత్వం లేకపోతే పేదరికం తప్పదు. సోమరితనం చేస్తే దారిద్ర్యం వస్తుంది. కష్టపడితే సంపద వస్తుంది. పనిలో ఉన్నత స్థానం కోసం ప్రయత్నం చెయ్యాలి. అజ్ఞానాన్ని వదిలి జ్ఞానం సంపాదించాలి. కర్మఫలితం నీ కష్టంపై ఆధారపడి ఉంటుంది. ఇతరులను దూషించడ మానవత్వం కాదు. పనికి భయపడితే జీవితంలో ఎదగలేవు. పేదవారిని గౌరవించు, వారిని అవమానించకు. కాలం ఒకేలా ఉండదు. మానవత్వం ధనం కంటే గొప్పది. సూరి ఆ మాటలను గుండెలో లోతుగా దాచుకున్నాడు. ఈ మాటలు నా జీవితాన్ని మార్చగలవు అని ఆలోచించాడు.
ఆ వృద్ధురాలు సాక్షాత్తు లక్ష్మీదేవి. సూరి భార్య ఆమెను రోజు పూజించేది. ఆ భక్తికి ఫలితంగా ఆమె సూరిని కాపాడింది. సూరి ఆమెకు కృతజ్ఞతలు చెప్పి సంచిని భుజాన వేసుకుని ఇంటికి బయలుదేరాడు. దారిలో అతని మనసు ఆలోచనల్లో మునిగిపోయింది. నా చెల్లెలు నన్ను అవమానించింది, కాని ఈ దేవత నన్ను ఆదుకుంది. ధనం కంటే మానవత్వం గొప్పదని ఇప్పుడు అర్థమైంది అని గుండెలో అనుకున్నాడు. ఇంటికి చేరాడు. లక్ష్మి అతన్ని చూసి ఆనందంతో ఏడ్చింది. నీవు సురక్షితంగా వచ్చావు, నాకు అది చాలు అని అతన్ని గట్టిగా కోగిలించుకుంది. సూరి సంచిని తెరిచాడు. అందులో పండ్ల బదులు బంగారం, వజ్రాలు. ఇద్దరూ ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. ఇది దేవత ఆశీస్సు అని సూరి కన్నీళ్లతో చెప్పాడు. సూరి ఆ ధనంతో ఒక చిన్న వ్యాపారం మొదలుపెట్టాడు. గ్రామంలో పంటలు కొని పట్నంలో అమ్మడం మొదలుపెట్టాడు. అతని కష్టం, నిజాయితీ వల్ల వ్యాపారం బాగా నడిచింది. కొన్ని సంవత్సరాల్లో అతను ఒక పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. గ్రామంలో అందరూ అతన్ని సూరిగారు అని గౌరవంగా పిలవడం మొదలుపెట్టారు. కాని అతని మనసులో ఒక బాధ ఉండేది. సుమతి తనను అవమానించిన గాయం ఇంకా మానలేదు. ఒకరోజు లక్ష్మి అతనితో, నీ చెల్లెలు నీకు అన్యాయం చేసింది, కాని ఆమె నీ రక్తం. ఆమెను క్షమించి ఇంటికి తీసుకురా అని చెప్పింది. సూరి ఆలోచించాడు. నా భార్య సరైనదే చెప్పింది. ధనం కంటే సంబంధాలు ముఖ్యం అని అనుకున్నాడు. సూరి ఒకరోజు మంచి బట్టలు వేసుకుని ఒక గుర్రపు బండి తీసుకుని సుమతి ఇంటికి వెళ్లాడు. ఈసారి అతను రాజులా కనిపించాడు. బంగారు గొలుసు, మెరిసే బట్టలు, గంభీరమైన నడక. సుమతి అతన్ని చూసి ఆశ్చర్యపోయింది. అన్నా, నీవు ఇలా ఎలా మారావు అని అడిగింది. సూరి నవ్వి, చెల్లెమ్మ, జీవితం నన్ను మార్చింది. నీవు నన్ను అవమానించినా నేను నిన్ను క్షమించాను. నీవు నా చెల్లెలివి, నాతో ఇంటికిరా అని చెప్పాడు. సుమతి కళ్లలో నీళ్లు తిరిగాయి. అన్నా, నేను నీకు తప్పు చేశాను, నన్ను క్షమించు అని ఏడ్చింది. ఆ రోజు ఆమె అన్నతో ఇంటికి వచ్చింది. సూరి సుమతికి కానుకగా ఒక జత మాట్లాడే బంగారు చెప్పులు ఇచ్చాడు. ఆ చెప్పులు లక్ష్మీదేవి చెప్పిన తొమ్మిది జ్ఞాన వాక్యాలను పలికాయి. సుమతి వాటిని విని తన తప్పును తెలుసుకుంది. నేను ధనం కోసం నా అన్నను, మానవత్వాన్ని మర్చాను అని గుండెలు బాదుకుంది. ఆ రోజునుండి ఆమె మారిపోయింది. పేదవారిని గౌరవించడం, ఇతరులకు సాయం చేయడం మొదలుపెట్టింది. సూరి ఆమెను చూసి సంతోషించాడు. చెల్లెమ్మ, నీవు మారావు, ఇప్పుడు నీకు నిజమైన ధనం దొరికింది, మానవత్వం అని చెప్పాడు.
మహాశివుడు కథను ముగించాడు. నారదా, ఈ కథలో సూరి కష్టపడి మానవత్వాన్ని గౌరవించి పేదరికం నుండి బయటపడ్డాడు. సుమతి ధనం కోసం సంబంధాలను కోల్పోయింది. కాని చివరికి మానవత్వం గొప్పదని తెలుసుకుంది. పేదరికం డబ్బు లేకపోవడం కాదు, గుండెలో ప్రేమ, కష్టపడే తత్వం లేకపోవడం. కష్టపడితే, ఇతరులను గౌరవిస్తే జీవితం సుఖమవుతుంది అని చెప్పాడు. నారదుడు కళ్లలో నీళ్లతో, మహాదేవా, ఈ కథ నా గుండెను తాకింది. మానవులకు ఈ సత్యం చెప్పి వారి బాధలు తీరుస్తాను అని చెప్పాడు. ధనం తాత్కాలికం, మానవత్వం శాశ్వతం. కష్టపడటం, ఇతరులను గౌరవించడం, అహంకారాన్ని వదిలేయడం మనల్ని నిజమైన సంపద వైపు తీసుకెళ్తాయి. ఈ కథ మీకు నచ్చితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.